లేదని మీరు చెప్పినారు. కానీ ఈ లోకంలో మూడు విధములైన కాలములు ఉన్నవని, అవి భూతకాలం, వర్తమాన కాలం, భావికాలమని, వీటిని అనుసరించే లోకంలో అన్ని విషయములు సంభవించుచున్నవని చెప్పుచున్నారు. ఇట్టి మూడు కాలములు లేని ఎడల జరిగినది, జరుగుచున్నది, ముందు జరగబోవునది ఇది ఏమియూ ఉండవు కదా. అది సంభవమేనా? శిష్య, భూతము, వర్తమానము, భావి అని ఏ ఏ కాలములు చెప్పబడినవి? స్వామి, భూతకాలమనగా జరిగిపోయినది, వర్తకాలమనగా జరుగుచున్నది, భావికాలమనగా జరగబోవునది అయి ఉన్నది. శిష్య, అవి ఆ విధముగా ఎట్లవును? ఇదిగో ఇటు చూడుము. ఇది ఏమి? ఒక పుస్తకం. ఇప్పుడు నేనిప్పుడు ఏమి చేయుచున్నాను? స్వామి, దానిని మీరు తాకవలెననే భావన భావము కలిగి ఉన్నారు. శిష్య, కనుక అది ఏ కాలము? భావి కాలం. ఇప్పుడు నేనేమి చేయుచున్నాను? పుస్తకమును తాకి తీసుకొనుచున్నాను. ఇది ఏ కాలము? వర్తమాన కాలం. ఈ పుస్తకమును నేను ఇప్పుడు ఏమి చేసి ఉన్నాను? దానిని చేతిలోకి తీసుకున్నారు. ఇది ఏ కాలము? భూతకాలం. కాబట్టి కాలముల యొక్క క్రమం ఎట్లు కలుగుచున్నది? భావి వర్తమాన భూతకాలములుగానా, లేక భూత వర్తమాన భావి కాలములుగానా? స్వామి, భావి వర్తమాన భూతకాలములు ఈ క్రమంలో జరుగుచున్నవి, కలుగుచున్నవి. మీరేమైనా చేయవలనైనా మీకు భావము లేక చలనము కలగకుండా చేయగలరా? చేయలేరు. అది ఈ రీతి అయి ఉన్నది. మీరిచ్చటకు వచ్చుటకు మీ ఇంటి నుండి మీరు బయలుదేరుటకు తలంచుట భావికాలం, ఇక్కడికి చేరుకొనుటకు మీరు నడుచుట వర్తమాన కాలం, ఈ చోటునకు చేరుకొనుట భూతకాలమై ఉన్నది. భావి అనగా భావించుట లేక చలించుట లేక ఆలోచించుట. అది ఈ విధము. ఏ చలనము లేని స్థితి నుండి భావికాలమైన చలనం ఉద్భవించినది. ఈ జడమునకు చలనమైన భావికాలం లేని ఎడల ఏ ప్రవర్తన అయినను చేయుటకు సాధ్యము కాదు. అనగా మీరు కూర్చుండి ఉండిన చోటు నుండి లేవలేనన్న లేవలేన లేవలేనని తలంచితిరి. అట్లుండు అట్లున్న చోటు నుండి మీ చేతులు కాళ్ళు కదలక ఉన్న ఎడల మీరు లేవగలరా? లేవలేము. శిష్య, చలనము లేని కారణమున లేచుటకు సాధ్యము కాకపోయినది. అట్లు చలించినది జీవశక్తి అయిన వాయువై ఉన్నది. అది ఏ భావి కాలము. ఆ వాయువు నుండి ఉద్భవించిన మనసు వర్తమాన కాలమై ఉన్నది. మనస్సు చేత సృష్టించబడిన ఈ జడమే భూతకాలమై ఉన్నది. ఇది ఈ రీతిగా ఉన్నది. భావి కాలమై జీవశక్తి అయ్యున్న వాయువు వర్తమాన కాలమయ్యున్న మనస్సు లేని ఎడల సంయోగము చెయ్యదు. కాబట్టి వర్త వర్తమాన కాలమయ్యున్న మనస్సు భూతకాలమయ్యున్న భూతమగు ఈ జడమును సంయోగం నుండి సృష్టించినది. అనగా మనస్సు రజోగుణమై ఉన్నది. ఈ రజోగుణమైన మనస్సే భూతమై గడిచిన కాలమైన ఈ జడము సృష్టించినది. ఈ సృష్టిని భావి కాలమై జీవశక్తి అయి సత్వమయ్యున్న వాయువు రక్షించుచున్నది. సత్వమైన వాయువు రజస్సైన మనస్సు ఉన్నప్పుడే నేనను దేహాభిమానమయ్యున్న అహంకారం ఉద్భవించును. ఆ సమయమున ఈ మూడు కాలముల యొక్క స్థితులు ఒకటిగా ఏకమై మనం చూచుచున్న భూతములన్నీ సృష్టించును. మనం ఏమేమి విని ఏమేమి చూచి తెలుసుకొనుచున్నామో ఇవన్నీ భూతకాలమైన భూతములే అయ్యున్నవి. మనకిట్లు ఇవన్నీ కలుగుటకు అనగా సంభవించుటకు ఉపయోగకరంగా ఉన్న మన ఉపయోగకరంగా ఉన్న వస్తువు మనస్సు అయి ఉన్నది. ఈ మనస్సే ప్రవర్తన అయి ఉన్నది. ప్రవర్తన మనస్సు అయి ఉండుట చేత మనస్సు జరుగుచున్న వర్తమానమై ఉన్నది. వర్తమానమై ఉన్న ఈ మనస్సు ఉద్భవించుటకు కారణము జీవశక్తి అయిన వాయువై ఉన్నది. అది ఏ భవిష్యత్ కాలమైన భావి అయి ఉన్నది. భావి అయిన ఈ వాయువు లేని ఎడల వర్తమాన కాలమై ఉన్న ప్రవర్తన మనస్సు, భూతకాలమై ఉన్న భూతముకు అహంకారం ఉండవు. ఇవన్నీ భావి అయి భవిష్యత్ కాలమై జీవశక్తి అయిన వాయువు నుండి కలిగినవి. అందువల్ల మనం నిద్రించుచున్నప్పుడు ఈ కాలములేవి లేకపోయినవి. ఆ సమయమందు ఏమీ తెలుసుకొనబడట లేదు. అప్పుడు మన యొక్క శక్తి ఉద్భవించి వాయువుగా బయట చలించుట లేదు. ఎప్పుడు మన యొక్క శక్తి లోపల నుండి బయటకు వ్యాపించునో అప్పుడది వాయు వాయువు అనబడినది. ఇందువల్ల భావికాలమైన వాయువు నుండి అన్నీ కలుగుచున్నవి. కాబట్టి మనస్సు లోపలనే ఉన్న యెడల భావి అయిన భవిష్యత్ కాలం తప్ప వేరువేరుగా ఏ కాలములు ఉండవు. ఇలాగున భావి అయిన భవిష్యత్ కాలముగా తెలియబడిన జీవశక్తి అయి వాయువై ఉన్న ఆ వస్తువు లోపలనే ఉండి బయటకు చలించక తన యొక్క ఉద్భవస్థానమైన భ్రూమధ్యంలో ఎప్పుడు లయించి ఉండునో అప్పుడు కాలమును నశించి తాను తానే తన్మయం పొందును. అందువలన బ్రహ్మజ్యోతి అయిన తానే ఆకాశమైనప్పుడు ఆ ఆకాశమందు చలించినది జీవశక్తి అయిన వాయువైనది. ఈ వాయువునే భావి అయిన భవిష్యత్ కాలమనియు మాయ అనియు శక్తి అనియు చెప్పుచున్నది చెప్పుచున్నారు. ఇది తన యొక్క చలనమై ఉండుట వలన దీనినే బ్రహ్మమాయగా, పురుష ప్రకృతిగా, శివశక్తిగా కూడా చెప్పుట. కానీ భావి అనగా భవిష్యత్ కాలమై తన యొక్క శక్తి అయి బ్రహ్మజ్యోతి అయి తానయ్యున్న వాయువు తానయ్యున్న బ్రహ్మయందు లయింపజేసిన సర్వము తనలోనే లయమై తాను తానే తన్మయై తన్మయమై తీరును. ఇదియే కైవల్యమని చెప్పబడినది. సమాప్తం.